Manager, doctor, manager, ఇంజక్షన్ కావాలి కదా.
ఏంటి బాబు? గట్టిగా అరవాలి.
ఇంకా అరవాలా?
గట్టిగా,
డాక్టర్,
ఇంకా గట్టిగా.
డాక్టర్,
అదే అది అలా.
Doctor, manager, డాక్టర్!
ఏంటి బాబు, ఏం కావాలి?
ఏమీ లేదు, గొంతు నొప్పి పెడుతుంది అంతే. ఇంజక్షన్. డాక్టర్ ఎక్కడికి వెళ్ళాడు?
ఓహో, వచ్చేస్తారు వచ్చేస్తారు. ఈలోగా కొన్ని ఫైల్స్ లోను చెక్స్ మీద సంతకాలు చేయాలి. రండి.
ఇలాంటి బాధలన్నీ తట్టుకోలేకనే కదా మొత్తం అన్ని సంతకాలు పెట్టి ఇచ్చేశాను. ఆ పేపర్లన్నీ ఏం చేశారు?
అవి ఎవరో చించేశారు.
చాలా చక్కగా ఉంది. నేను సంతకాలు పెట్టి ఇస్తూ ఉంటే చించేస్తూ ఉంటారా? ఏంటయ్యా ఈ management? English, yes. I don't like, I don't like, I don't like manager. No, no, shut up, Raja. Yeah, I know my shoes. I the color George. What about you? Baka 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 manager.
మిమ్మల్ని sir.
Yes, I don't like, I don't like, I don't like. Cutting fellows.
Answer చెప్పమంటున్నారు.
No, Samsa Penugulara, Dandaga Ramulara. Best food, best food. Don't like face Mogara wood. Bloody fellows you are. Oh, cha, cha, okay, okay, okay. Uh, uh, cha, oh, injection, fade, I'm fading. Ah, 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 ooh, ah.
mister Vinod, వీటిలో సంతకం పెట్టండి, ఆ తర్వాత డాక్టర్ని పిలుస్తాను.
ఫస్ట్ చెక్ లో సంతకం పెడతాను. డాక్టర్ రామనండి, ఆ తర్వాత డాక్యుమెంట్లు సంతకం పెడతాను.
ఆ మాట అంటే ఎలాగా?
అప్పుడు అక్కర్లేదు.
Please please.
Okay. ఏంటి సడన్ సడన్ గా ఇంజక్షన్ ఇప్పిస్తారు, సడన్ సడన్ గా మానేస్తారు? నన్ను మీరు అలా వదిలేశారంటే పిచ్చి పెట్టిన తర్వాత మీ ఇద్దరిని కూని చేసి పారేస్తా. I murder you, గొంతులు చంపేస్తాను. Take it. Thirty fellows, thirty fellows. Okay, okay, okay. Shut up, Bangladesh fellows.
ఏంటిది రాను రాను మర్యాద లేకుండా భూతం పట్టిన వాళ్ళ బంగాళాలో గోల.
ఇంజక్షన్ల వల్ల నరాలు పట్టు తప్పే. అరిగిపోయిన రికార్డులా వాడిని అలాగే వాగని. నువ్వు డాక్టర్ని రమ్మని, అలాగే బ్యాంక్ వెళ్ళి చెక్కు మార్చుకుని త్వరగా వచ్చేయ్.